ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. ప్రభువగు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్లను లేడికాళ్ల వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడువజేయును. హబక్కూకు గ్రంథము మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. దైవజనునిలో ఉన్న ఈ గొప్ప నమ్మకం దేవుని వాగ్దానంతో సమానం. అసలు అలాంటి నమ్మకాన్ని కల్పించడమే దేవుని వాగ్దానాల వెనుక ఉన్న ఉద్దేశం. ఇక్కడ ప్రవక్త అయిన హబక్కూకు ఉన్నతమైన ఆశీర్వాదాల శిఖరంపై నుండి దారుణమైన నష్టాల లోయలోనికి, పేదరికంలోనికి దిగిపోవలసి వచ్చింది. అయితే అలా దిగేటప్పుడు అతని కాలు జారకుండా దేవుడు కాపాడాడు. అతని కాళ్లను లేడి కాళ్లలా చేశాడు. అయితే కొంతసేపటికి మళ్లీ ఘర్షణా శిఖరాలకు ఎక్కమన్నాడు. ప్రవక్త దానికి కూడా జడవలేదు. కరకు పర్వతాలను ఎక్కడానికైనా దిగడానికైనా అతడు సర్వసిద్ధంగా ఉన్నాడు. కారణం, దేవుడు అతని కాళ్లను లేడి కాళ్ల వలె చేశాడు. దేవుడు అతనికి బలాన్ని ఇచ్చాడు. కాదు కాదు, దేవుడే అతనికి బలంగా ఉన్నాడు. ఇది ఆలోచించారా? సర్వశక్తుడైన దేవుడే మనకు బలంగా ఉంటే అది ఎలా ఉంటుంది? దీన్ని గమనించండి. దేవుడు అతని పాదాలను బండ మీద స్థిరపరచాడు. లేళ్లు పర్వతాల మీద కరకు బండల మీద గంతులు వేసేటప్పుడు ఎప్పుడూ వాటి కాళ్ళు జారవు. దేవుడు మనలను అతి క్లిష్టమైన బాధ్యతల మార్గంలో నడిపించేటప్పుడు మన పాదాలు జారకుండా ఉండేటట్లు, అవి బెణకకుండా ఉండేటట్లు తన కృపను అనుగ్రహిస్తాడు. సూదిగా మొనలు దేలిన రాళ్ల మీద నడవడానికి అనుకూలంగా మన పాదాలను ఆయన తయారు చేస్తాడు. కాబట్టి మనం ఏ భయం లేకుండా ఆడుతూ పాడుతూ ఆ కరకు బండల మీద నడవవచ్చు. అయితే దేవునికి వేరుగా ఉండి మనం అలా నడిస్తే నశించిపోతాం. ఏదో ఒక రోజు దేవుడు మనలను ఉన్నతమైన ప్రాంతాల్లో నడవడానికి పిలుస్తాడు. ఎత్తుగా ఉన్న ఆ ప్రాంతాలకు మనం ఎక్కుతాం. మహిమ జీవులంతా కూడుకునే ఉన్నత ప్రాంతాలు గల దేవుని పర్వతాన్ని కూడా ఎక్కుతాం. ఆహా, విశ్వాసపు పాదాలే నిజమైన పాదాలు కదా. ఆ పాదాలతో ఉదయకాలపు లేడి వలె ఉత్సాహంతో గంతులు వేస్తూ దేవుని పర్వతానికి ఎక్కి వెళదాం.